ధాన్యం కొనుగోలు ప్రక్రియని చూసేదానికి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం తాడిపర్తి గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉండే రైతులతో ఈరోజు అందరితో డిస్కస్ చేసి రైతు ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నాడా ఈ కొనుగోలు ధాన్యం కొనుగోలు విక్రయ కేంద్రాల్లో కానీ ఏ స్థాయిలో ఇబ్బంది పడుతున్నాడనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ రైతులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎక్కడ కూడా రైతు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మన Pawan Kalyan, civil supplies minister Nadendla Manohar గారు, యువనేత లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ విధంగా ఏ సంవత్సరం లేని విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే రైతు ఏ స్థాయిలో కూడా నష్టపోకూడదు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు ఒక గిట్టుబాటు ధర విషయంలో ఎత్తుకోండి. ఈరోజు ఏ గ్రేడ్ ధాన్యం 19,720 రూపాయలుగా మద్దతు ధర ప్రకటించడం జరిగింది. దాదాపు ఈ జిల్లాలో ప్రతి రైతు ఏ గ్రేడ్ ధాన్యంగానే పండించారు. చాలా సంతోషం. ఈరోజు ప్రతి ఒక్క గింజ ఈరోజు ప్రభుత్వం తీసుకునేదానికి సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే రైతు కూడా ఎక్కడా కష్టపడకుండా ఒక వాట్సాప్ మెసేజ్తో హాయ్ అని పెడితే వాళ్ళకి షెడ్యూలింగ్ ఆప్షన్ వచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసింది. ప్రధానంగా ఈ వాట్సాప్ ఫోన్ నెంబర్ అందరూ తెలుసుకోవాలని కూడా మీకు తెలియజేస్తున్నా. 7337359375 ఫోన్కి, సెల్ ఫోన్కి వాట్సాప్ మెసేజ్ హాయ్ అని పెడితే దానికి షెడ్యూలింగ్ ఆప్షన్ మీకు వస్తుంది. తద్వారా రైతు ధాన్యాన్ని అమ్ముకునేదానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాదు ఆర్బీకే ఆర్ఎస్కేలకి రైతు సేవా కేంద్రాలకు పోవాల్సిన అవసరం లేకుండానే మీ గ్రామాల్లో ఉండే మీ మండలం హెడ్ క్వార్టర్స్లో పీపీసీ సెంటర్లకు కానీ సొసైటీలకు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అక్కడి నుంచి ఒక మనిషి మీ కల్లాం కాడికి వచ్చి ధాన్యం కొనుగోలు చేసే వెసులుబాటు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. దాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ రోజుకి జిల్లాలో 19,500 మెట్రిక్ టన్నులు అంటే 18,235 పుట్లు ఈరోజు ధాన్యం ప్రభుత్వం సేకరించడం జరిగింది. అదే సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే 1032 మెట్రిక్ టన్ అంటే 1214 పుట్లు ఈ రోజుకి ధాన్యం సర్వేపల్లి నియోజకవర్గంలో రైతులు ప్రభుత్వానికి అమ్మటం జరిగింది. అవి రైస్ మిల్లర్స్కి పోవటం 5 to 6 అవర్స్లోనే ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. 5 గంటల నుంచి 6 గంటల దాకా, 5 గంటలు 6 గంటల లోపల ఈరోజు ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈరోజు డబ్బు జమ చేయడం జరిగింది. కొనుగోలు రైతు కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా దానికి విఆర్ఓ కాడికి పోతే వాళ్ళు సిసిఆర్సి వాళ్ళ కార్డు ఇస్తారు. వాళ్ళకు కూడా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడే అవకాశం ఈరోజు రైతు ప్రభుత్వం కల్పించింది మన ప్రభుత్వం. మీ ద్వారా కూడా నేను తెలియజేసేది అంటే డలార్లు 19,720 రూపాయల కన్నా తక్కువగా కొనుగోలు చేయొద్దని కూడా మీ ద్వారా నేను తెలియజేసుకున్నా. రైతు ఎక్కడ ఇబ్బంది పడకూడదు. ఇంకా కాదు ఒక రూపాయి ఎక్స్ట్రా పెట్టి మీరు రైతు కాడ ధాన్యం సేకరించాల్సింది, దానికంటే తక్కువ తీసుకోవద్దని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.